Hi friends, welcome back to Anvesh Chats. ముందుగా అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. మా ఇంట్లో అయితే పూజా కార్యక్రమం మొదలైందండి. ముందుగా క్లీనింగ్తో స్టార్ట్ అయింది. మా చిన్నోడు కూడా స్నానం చేయాలని రెడీగా ఉన్నాడు. తెల్లవారుజామునే లేచి దేవుని గది శుభ్రపరచుకునే దాంతో మొదలైంది మా మహాశివరాత్రి. దేవుని పటాలన్నీ శుభ్రంగా చేసుకొని ప్రసాదాల తయారీలో బిజీగా ఉన్నారు. ప్రసాదాలు అయ్యేలోపు మా చిన్నోని స్నానం కూడా అయిపోయింది. చిన్నోడైతే రెడీ అయిపోయిండు. ఇక వాడు చేసే పని పాలు తాగి పడుకోవడమే. మనలో చాలామందికి శివరాత్రి విశిష్టత ఏంటో అసలు తెలియదు. శివరాత్రి అంటే నైట్ కాఫీ ఇచ్చే గుగ్గుళ్ళు, భజన కార్యక్రమాలు అనుకునేవారు చాలామందే ఉన్నారు. ఈ వీడియోలో మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత, అలాగే Brahmamgari Mattam lo మహాశివరాత్రి వేడుకలు ఎలా జరుపుకుంటారో మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను. ఇంతలోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please subscribe to Anvesh Chats. Mahashivratri హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. హిందువుల క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో, వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో ఫిబ్రవరి లేదా మార్చ్ వచ్చే పదమూడు లేదా పద్నాలుగవ రోజుని మహాశివరాత్రి అంటారు. ఇక ఈ పండుగను పురస్కరించుకొని బ్రహ్మంగారి మఠం, శ్రీ ఈశ్వరీదేవి గార్ల మఠాలు ఎంతో అందంగా ముస్తాబయ్యాయి. భక్తుల కోసం ఎన్నో సౌకర్యాలు కల్పించారు. ఇక ఈ మహాశివరాత్రికి పండుగ ప్రధానంగా బిల్వ ఆకులు శివుడికి సమర్పణల ద్వారా జరుపుకుంటారు. ఒక రోజంతా ఉపవాసం, రాత్రంతా జాగరణ చేస్తారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినం. ఈనాడు శివభక్తులు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజలు చేసుకుని ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణం చేసి మరునాడు భోజనం చేస్తారు. కానీ ఇప్పటి కాలంలో గుగ్గుళ్ళు ఇచ్చే టీ కాఫీ డికాషన్లు వాటి కోసమే దేవాలయాలకు ఎక్కువగా వెళ్తున్నారు. అన్ని శివక్షేత్రాల్లో ఈ ఉత్సవం గొప్పగా జరుగుతుంది. పూర్వం శ్రీశైల క్షేత్రంలో జరిగే ఉత్సవంను పాల్కూరికి సోమనాథుడు తన చరిత్రలో చాలా విపులంగా వర్ణించాడు. ఈ రోజున శైవులు ధరించే భస్మము, అదే విభూది తయారు చేయడానికి పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ రోజంతా భక్తులు ఓం నమఃశివాయ శివ యొక్క పవిత్ర మంత్రం పఠిస్తారు. పన్నెండు జ్యోతిర్లింగాలు శివునికి పవిత్రమైన పుణ్యక్షేత్రాలు, ఆయన యొక్క ఆరాధన కేంద్రాలు. వారు స్వయంభులింగాలుగా పిలుస్తారు. అనగా ఈ లింగములు ఆ ప్రాంతంలో తమకు తాముగా పుట్టుకొచ్చాయి, ఆ తర్వాతనే దేవాలయాలు కట్టబడ్డాయని అర్థం. ఇక విదేశాల్లో కూడా శివరాత్రిని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఇక ఈ శివరాత్రి విశిష్టత ఇదండి నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు వచ్చేసి మన మఠంలో శివరాత్రిని ఏ విధంగా జరుపుకుంటున్నారో మనమైతే చూసేద్దాము. మేమైతే ఉదయం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం అయితే గుడికి వెళ్ళిపోయినాము. దీపకాంతులతో ఆలయాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రోజు రాత్రి చాలా అంటే చాలా కార్యక్రమాలు ఉంటాయి. స్వామివారి కళ్యాణము, భజన కార్యక్రమాలు, ఇంకా బొగ్గు కథలు, చాలా అంటే చాలా కార్యక్రమాలు అయితే ఉంటాయి. మేము వచ్చేసి బ్రహ్మంగారి మఠం ఫస్ట్ అయితే బ్రహ్మంగారి గుళ్ళోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. టైం వచ్చేసి ఇప్పుడు రాత్రి పదకొండు గంటలు అవుతుంది. మా చిన్నోనికి అయితే ఇంకా నిద్ర రావట్లే, వాడిని కూడా వేసుకొచ్చేసినాము. నేను చెప్పిన మహాశివరాత్రి యొక్క విశిష్టతలో ఏవైనా తప్పులు దొర్లు ఉంటే క్షమించండి. మీరైతే దాన్ని కరెక్ట్ చేసి కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వచ్చేసి మనకు బ్రహ్మంగారి మఠం గుడి ఎంట్రన్స్ అండి. ఇక్కడ చాలా భక్తులు జాగరణ కోసం ఇక్కడైతే పడుకుంటారు నైటు.
ఇవాళ రాత్రి స్వాముల వారి కళ్యాణం కాబట్టి భక్తులు ఎక్కడెక్కడి నుంచి వేరే దూర ప్రదేశాల నుంచి అయితే ఇక్కడికి బస చేయడానికి వస్తారండి జాగరణ కోసము. అందుకే వచ్చిన భక్తులందరితో గుడి వచ్చేసి కిక్కిరిసిపోతుంది. మనం గుడి ఉత్తర ద్వారం నుండి ప్రవేశించినప్పుడైతే ఇక్కడ మనకు మర్రి చెట్టు, రావి చెట్టు కలిసిన సమ్మేళనం దగ్గర నవగ్రహాలు అయితే ఉంటాయండి. దీని దగ్గర భక్తులు ప్రదక్షిణలు చేస్తూ ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉంటారు. టైం రాత్రి పదకొండు అవుతున్న భక్తుల రద్దీ ఏమాత్రం దక్కడం లేదండి. ఇక్కడ మీకు ఇక్కడ గ్రిల్లో లోపల కనిపించే ఆయనే బ్రహ్మంగారి మఠానికి పీఠాధిపతులు. ఇక రావి మర్రి చెట్టు సమ్మేళనం నుంచి అలా కొద్దిగా ముందుగా నడుచుకుంటా పోతే మనకు వచ్చేసి ప్రధాన శివాలయం అయితే వస్తుందండి. ఇది నాయనగారు తన స్వహస్తాలతో స్వయంభూ ప్రతిష్ఠించిన లింగం అండి. ఇక ఈ లింగం అయితే మహాశివరాత్రి నాడు విశిష్టమైన పూజలు అయితే అందుకుంటుంది. ఇప్పుడు కళ్యాణానికి స్వామివారికి ఏర్పాటు చేస్తున్నారు. ఒక పక్క కళ్యాణ మహోత్సవానికి ఏర్పాట్లు జరుగుతుండగానే భక్తులైతే ఆ మహోత్సవాన్ని వీక్షించడం కోసము తమకు వీలుగా ఉన్న ప్రదేశాల్లో అయితే కూర్చోవడం జరుగుతుందండి. ఇవి ఈ సంవత్సరం అయితే స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు కళ్యాణ మహోత్సవం అందరికీ కనిపించే విధంగా. ఇది వచ్చేసి బ్రహ్మంగారి ప్రధాన ఆలయం అండి. దీన్ని ఆనుకునే శ్రీ ఈశ్వరీదేవి గారి ఆలయం కూడా ఉంటుంది. అందులో కూడా కళ్యాణ కార్యక్రమాలు చాలా ఘనంగా వైభవంగా అయితే జరుపుతున్నారు. అవి కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇక వచ్చేసి మేము నందీశ్వరుని దగ్గరికి అయితే వచ్చేసినామండి. ఇక్కడ వచ్చేసి సింధు మా అమ్మ ఏదో పెద్ద పెద్ద కోరికలే కోరుతాను మొత్తానికైతే ఈరోజు. ఇంకా మా చిన్నోడు ఈ కోరికలన్నీ నాకొద్దు టయా. ఇక ఇదొచ్చేసి సింహద్వారం నుంచి బయటికి రాగానే కనిపించే దృశ్యాలండి. భక్తుల సౌకర్యార్థం కోసం చలువ పందిళ్ళు అయితే వేశారు. ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉంది ఈ సంవత్సరం అయితే. ఇక విద్యుత్ దీపాల అలంకరణలు అయితే చాలా అందంగా ముస్తాబు చేసినారండి. ఇవి వచ్చేసి అన్ని అంగళ్ళండి మనకైతే. ఇంకా జాతర వాతావరణం అయితే నెలకొల్లింది ఇక్కడ. మా చిన్నోడు ఇంకా ఆ బొమ్మలు అడిగే స్టేజ్లో అయితే లేడు కాబట్టి మేమైతే బతికిపోయినాము. ఇంకా లేకపోతే ఈ బొమ్మలన్నీ చూసే మొత్తం అంగడంతా ఇంట్లో పెట్టమంటాడు వాడైతే.
ఈ అంగళ్ళు వచ్చేసి ఎప్పుడూ ఉండే అంగళ్ళే అండి. మూడు వందల అరవై రోజులు ఉంటాయి ఈ అంగళ్ళు అయితే. ఇవేం కొత్తగా వేసిన అంగళ్ళు కాదు. ఇవైతే జాతరలో వచ్చేసి మెయిన్ అట్రాక్షన్ అండి. ఇవైతే ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది వీటిని తినాలనుకుంటున్నారో కమెంట్లో అయితే తెలియజేయండి. మేమైతే చిన్నప్పుడు ఈ బెండ్లు, ఈ కారాలు అయితే బోదినేటోళ్ళము తిరణాలకు వచ్చినప్పుడు. ఈ గంధాలు, కుంకుమలు ఇవన్నీ మఠంలోనే తయారు చేస్తారండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీకు రంగులు రంగులుగా కలుగుతుంది కదా, ఎవరైనా గుర్తుపట్టినరా? ఇవి వచ్చేసి చిలకలండి. వీటిని చక్కెరతో అయితే తయారు చేస్తారు చిలకలు. ఇవి వచ్చేసి పావు కిలో యాభై అన్నారు. మేమైతే ఒక ఇరవై రూపాయలకు బేక అంటే ఆ ముఖం అటు ఇటు చూసి వేస్తుంది. ఇంకా శివరాత్రి రోజు రోజు కూడా ఏందన్న ఇరవై రూపాయలకు పది రూపాయలకని మొత్తానికి కొనుక్కుంటానే ఇరవై రూపాయలకి అయితే వేసేసింది. మేమైతే తీసుకున్నాము. టేస్ట్ మాత్రం యాజ్ యూజువల్ సూపరు. ఇవైతే వీళ్ళకి హైదరాబాద్ నుంచి సమ్మక్క సారక్క జాతర మొన్నే జరిగింది కదండి, అక్కడ నుంచి అయితే తీసుకొచ్చిందంటే ఇవైతే. ఇవి నేను రెగ్యులర్గా మటన్లో అయితే ఎప్పుడు చూడండి, ఎప్పుడైనా ఈ తిరునాళ ఇట్లా జరిగేటప్పుడు మాత్రమే ఈ చిలకలు అనేవి వస్తాయి. బెండ్లు కారాలు అయితే ఇంకా ఎప్పుడు ఉంటాయి మూడు వందల అరవై ఐదు రోజులు. ఇకొచ్చేసి స్వామివారిని పల్లకిలో శ్రీ ఈశ్వరీదేవి మఠంకి అయితే తీసుకెళ్తున్నారండి లోపలికి. ఇక్కడైతే కళ్యాణ మహోత్సవం ఇప్పుడు జరగబోతుంది. తెలియని వారి కోసం చెప్తున్నానండి, ఈశ్వరీదేవి వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారికి మనవరాలండి.